Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈ రెండు టూ డేస్ అయింది అసలు వీడియోసే చేయలేదు నేను, ఫుల్ బిజీ అనమాట. రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని ఫుల్ బిజీ. ఈరోజు వచ్చేసి రొయ్యలు బిర్యానీ చేస్తున్నాను. పచ్చి రొయ్యలు వేసి బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. పచ్చి రొయ్యలు, ఇంకా వచ్చేసి ఆనియన్, ఎండు నిమ్మకాయ, పచ్చిమిర్చి అండి. ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో ప్యూరీ అండి. ఇది బిర్యానీ లేక వాడతాను, కర్రీ లేక కూడా వాడతాను. ఒక మూడు మూడు టమాటాలు అండి. ఇది వచ్చి మసాలాలు వచ్చేసి మిరియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ధనియాల పొడి, నిమ్మకాయ పొడి అండి. డైలీ ఇదే వాడతాను కదా, సేమ్ ఇదే అనమాట. ఇంకా వచ్చేసి బిర్యానీలకి హోల్ గరం మసాలా, చూడ బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, చెక్క, యాలక బుడ్డలు అనమాట. ఇంకా రైసు ఒకటి వచ్చేసి బిర్యానీకి, ఒకటి వచ్చేసి వైట్ రైస్కి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. మనము రొయ్యలు రొయ్యలను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసాను. రొయ్యలు ముందే ఉడికించి పెట్టుకున్నాను, ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా ఒకటే ఒకటి బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఒక యాలకుడ్డ కూడా వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకటి నిమ్మకాయ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు. బాగా ఫ్రై చేసుకోవాలి అన్నీ. పచ్చివాసన పోయే పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా టమాటో ప్యూరీ వేస్తున్నాను. కొద్దిగా వేస్తున్నాను, మిగతాది నేను కర్రీ లేక ఉంచుకున్నాను. కొద్దిగా మాజూను వేస్తున్నాను కలర్ కోసం. చూడండి, మంచి కలర్ వస్తుంది టమాటా పేస్ట్ వేస్తే. ఇదంతా బాగా కలుపుకోవాలి.
బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. టమాటా మగ్గిపోతుందండి. ఇప్పుడు నేను మసాలా కూడా వేసేస్తున్నాను. జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ పొడి, పసుపు అన్నీ వేసాను కొద్ది కొద్దిగా. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంకా మిగతా రొయ్యలు కూడా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు కూడా వేస్తున్నాను. సగం వేసాను అనమాట. సగం సగం ఇంకా కొద్దిగా ఎక్స్ట్రానే వేసాను. కొద్దిగా నేను కర్రీ కోసం ఉంచుకున్నాను. మీకు రొయ్యల కర్రీ నా ఛానల్లో పెట్టాను, చూడండి ఎలా చేయాలా అనేది. నేను ఈ వీడియోలో చూపించలేదు, ఓన్లీ బిర్యానీ మాత్రమే చూపిస్తున్నాను, రొయ్యల బిర్యానీ. బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు లాస్ట్లో నేను ఉప్పు వేస్తున్నాను. లైట్గా వేసాను, ఎక్కువ వేయలేదు. నేను రొయ్యలు ఉడికించేటప్పుడే వేసాను అనమాట ఉప్పు. ఇప్పుడు నేను ఈ మసాలా కోసం కొద్దిగా వేసాను అనమాట, లేదంటే చ చప్పగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం వచ్చే హాట్ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి, రైస్ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నేనైతే హాట్ వాటర్ వేసాను. రైస్ వంచుకోవాలి. సేమ్ మన దమ్ బిర్యానీకి ఎలా చేస్తామో అలాగనే ప్రాసెస్. అన్ని హోల్ గరం మసాలా అన్నీ వేసాను చూడండి. చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు అన్నీ వేసాను. ఉప్పు వేసాను. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీ కూడా. వీళ్ళు మసాలా ఎక్కువ ఏం తినరు, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా. రైస్ అయితే ఉడికిపోయింది, నేను వంచుకుంటున్నాను. రైస్ అయితే వంచేసాను. ఇప్పుడు చూడండి, హాఫ్ రైస్ వేస్తున్నాను. మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, హాఫ్ రైస్ వేసి జాఫ్రాన్ కొద్దిగా జాఫ్రాన్ వాటర్ వేస్తాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని మసాలాలో, అది మధ్యలో వేస్తాను. ఇప్పుడు కొద్దిగా జాఫ్రాన్ వాటర్ వేస్తున్నాను.
ఎల్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి, మీరు ఏ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేను జాఫ్రాన్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని దాంట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనం మిగతా రైస్ మొత్తం అంతా పైన వేసేయాలి. బాగా అంతా సమానంగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిగతా జాఫ్రాన్ వాటర్ ఉన్నాయి కదా, అది కూడా నేను పైన వేసేసాను. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. ఏం పెద్ద కష్టం ఏం అనిపించదు. మనం అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాల్లో మనకు రైస్ అయితే అయిపోతుంది. చూడండి, రైస్ అయితే అయిపోయింది. సూపర్గా పొడి పొడిగా వచ్చేసింది. రైస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే తినాలనిపించింది, చాలా బాగా వచ్చిందండి. Thanks.